తనను ప్రేమించలేదన్న కసితో ప్రేమించిన అమ్మాయిని అతి కిరాతకంగా అంతమొందించే ఈ రోజుల్లో ప్రేయసి కోసం ఇలా కూడా చేయొచ్చా అనే విధంగా చేశాడు ఓ ప్రియుడు. ప్రియురాలు చనిపోతోందని తెలిసినా కూడా చివరి వరకు ప్రియురాలితోనే ఉన్నాడు. చివరి క్షణం వరకు ప్రియురాలి పక్కనే అండగా ఉండి ధైర్యం కల్పించి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
అదో హాస్పిటల్. అక్కడ ఐసీయూ బెడ్ పై ప్రాణాంతకర వ్యాధులతో పోరాడే రోగులే కనిపిస్తారు. డాక్టర్స్, నర్సులు, మార్చురీ గదులు, ఇలా ఎటు చూసినా భయానక వాతావరణం కనిపిస్తుంది. కానీ ఇలాంటి భయంకర పరిస్థితులు ఉండే హాస్పిటల్లో ఒక్కసారిగా పెళ్లి బాజాలు మోగాయి. సన్నాయి మేళాలు, కుటుంబ సభ్యులు సంతోషాలు మొదలయ్యాయి. ఇదేంటి హాస్పిటల్లో ఇవన్నీ ఏంటి? పెళ్లికి హాస్పిటల్కు ఏంటి సంబంధం అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, అక్కడే ఉంది అసలు కథ. అదేంటో ఇప్పుడు చూద్దాం. ప్రేమ ఎప్పుడు ఎక్కడ ఎలా పుడుతుందో ఎవరికీ తెలీదు. కానీ అలా పుట్టిన ప్రేమను బతికించుకున్నప్పుడే దానికి విలువ ఉంటుంది. అలాంటిది చివరి క్షణం వరకు ఆ లవ్ బర్డ్స్ తమ విశ్వాసాన్ని కోల్పోకుండా అందరినీ ఆశ్చర్యపరిచారు. కానీ ఆ లవ్ స్టోరీ చివరకు విషాదంగా ముగిసింది. అసలేం జరిగిందంటే, తాను ఎంతగానో ప్రేమించిన ప్రియుణ్ణి పెళ్లి చేసుకోమని కోరింది ఓ యువతి. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే, ఆమె అనారోగ్యంతో హాస్పిటల్లో ఐసీయూ బెడ్ పై ఉంది. ప్రియురాలి కోరికను కాదనలేకపోయాడు ఆ ప్రియుడు. వెంటనే హాస్పిటల్ మ్యారేజ్ ఫంక్షన్ హాల్గా బెడ్ పెళ్లి వేదికగా మారాయి. ఆసుపత్రి సిబ్బంది సమక్షంలో ప్రియురాలిని వివాహం చేసుకున్నాడు ప్రియుడు. అయితే ఈ డీప్ లవ్ స్టోరీలో బాధాకరమైన ఎపిసోడ్ ఒకటి ఉంది. అదేంటంటే, ఈ పెళ్లి జరిగిన 18 గంటల తర్వాత ఆ మహిళ హాస్పిటల్ బెడ్పై అనారోగ్యంతో చనిపోయింది. ఈ ఘటన అమెరికాలోని కనెక్టికట్ రాష్ట్రంలో చోటు చేసుకుంది. ఈ ప్రేమ జంట ప్రేమ కథ ప్రస్తుతం వైరల్ అవుతోంది. అసలు ఎందుకు చనిపోయింది, తర్వాత ఏమైందో ఇది చూడాల్సిందే. ప్రేమ ఎంత పవిత్రమైందో చాటి చెప్పే ఓ సంఘటన అమెరికాలో చోటు చేసుకుంది. విచిత్రం ఏమిటంటే, పేషెంట్ క్యాన్సర్ రోగి. రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్న మహిళ ప్రియుణ్ణి వివాహం చేసుకోని అడిగింది. ఆమె కోరిక తీర్చాడు ప్రియుడు. ఈ అద్భుతమైన ప్రేమ కథను ప్రియుడు ఎక్స్లో పంచుకున్నాడు. అయితే ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతున్నప్పటికీ ఈ సంఘటన 22 డిసెంబర్ 2017 నాటిది. ఆ మహిళ పేరు హీథర్ మోషర్. డిసెంబర్ 22, 2015న హీథర్ మోషర్ ఆక్సిజన్ మాస్క్ ధరించి హార్ట్ఫోర్డ్ హాస్పిటల్లోని హాస్పిటల్ బెడ్ పై వెడ్డింగ్ గౌన్లో డేవిడ్ని వివాహం చేసుకుంది. కానీ మరుసటి రోజు అంటే పెళ్లి జరిగిన 18 గంటల తర్వాత 31 ఏళ్ల హీథర్ ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయింది. ఈ జంట మొదట 2015 సంవత్సరంలో స్వింగ్ డాన్స్ క్లాస్లో కలుసుకున్నారు. ఫస్ట్ మీటింగ్లోనే ప్రేమలో పడ్డారు. డిసెంబర్ 23, 2016న తాను హీథర్కి ప్రపోజ్ చేయబోతున్నానని, అయితే ఆమె క్యాన్సర్తో బాధపడుతున్నట్టు తనకు తెలిసిందని డేవిడ్ మోషర్ చెప్పాడు. అయినప్పటికీ డేవిడ్ ఆమెకు ప్రపోజ్ చేశాడు. చివరకు ప్రాణం పోయే ముందు కూడా అదే ప్రేమను ఆమెలో బతికించుకున్నాడు. ఈ ఫోటోలతో పాటు ఓ కమెంట్ కూడా పెట్టాడు ఆ ప్రియుడు.
ఇందులో ఏముందంటే, ప్రియురాలు క్యాన్సర్తో మరణించడానికి కొన్ని గంటల ముందు హాస్పిటల్లో ఆమెను వివాహం చేసుకున్నానని చెప్పాడు. జనవరి 29 రాత్రి 8 గంటలకు ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పంచుకోగా షేర్ చేసిన కొద్దిసేపటికే ఈ పోస్ట్ వైరల్గా మారింది. ఆ పోస్టును 90 లక్షల మంది చూడగా 76,000 మందికి పైగా లైక్ చేశారు. 1000 కామెంట్స్ రాగా 2700కు పైగా రీట్వీట్లు చేశారు. ఈ గ్రేట్ లవ్ స్టోరీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ అనేక విధాలుగా స్పందిస్తున్నారు. చివరకు knowledge lab chairperson Anita Sharma ఇది నిజమైన ప్రేమ జంటని, అయితే ఆమె చనిపోవడం చాలా విచారకరమని పోస్ట్ పెట్టారు. రిచ్ క్వాక్ అనే మరో వ్యక్తి రాస్తూ, జీవితంలోని కష్టతరమైన సవాళ్లను ఎదుర్కోవడంలో ఇంత లోతైన ప్రేమ, నిబద్ధతను చూడడం హృదయ విదారకంగా ఉండడమే కాకుండా స్ఫూర్తిదాయకంగా ఉందని రాశారు. ఈ సమయంలో ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను అంటూ పోస్ట్ చేశారు. అదే సమయంలో మరొక ఫాలోవర్ అద్భుతమైన లవ్ స్టోరీ అయినప్పటికీ చాలా విచారంగా ఉందని కమెంట్ పోస్ట్ చేశాడు. తన చివరి కొన్ని గంటలు గడపడానికి అతనికి ఎంత అందమైన మార్గం.